టాపిక్ ఇదే, to and for. To and for. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు దీనిలో. టు ఎప్పుడు పెట్టాలి, ఫర్ ఎప్పుడు పెట్టాలి, వాళ్ళకి సరిగా తెలియట్లేదు ఇవన్నీ కూడా. కాబట్టి ఈరోజు మనం ఈ క్లాసులో టు ఎప్పుడు ఫర్ ఎప్పుడు అనేది మనం డిస్కస్ చేసుకుందాం డిస్కస్ చేసుకుందాం చూడండి, ఫస్ట్ టు వచ్చేసి మనకి మూమెంట్. మూమెంట్ అది మనిషిలో కనుక మూమెంట్ ఉంటే కనుక మనం ఎప్పుడు కూడా టు అనేది వాడాలి. చూడండి, he went to he went to market he went to market. Movement movement. I gave this book I gave this book to you I gave this book to you. చూడండి, గేవ్ గేవ్ మూమెంట్ మూమెంట్. ఇది ఫస్ట్ దానికి వాడతాం. ఇది మీ అందరికీ తెలిసింది. He went to market, he gave this book అని. వెంట్ అనేది మూమెంట్, గేవ్ అనేది movement, or you can say direction direction అది ఫస్ట్ది. రెండోది వచ్చేసి చూడండి, రీజన్. రీజన్ అసలు మీరు ఎందుకు చేస్తున్నారు ఈ పని, ఈ పని మీరు ఎందుకు చేస్తున్నారు. చూడండి, she she went to study she went to study abroad. అది she went to study, చదవటం కోసం వెళ్ళింది అబ్రాడ్. అబ్రాడ్ చదవటం కోసం వెళ్ళింది ఆవిడ. కాబట్టి మనం ఏం చెప్తాం ఇక్కడ, టు స్టడీ అని చెప్పి చెప్తాం. అంటే ఇక్కడ వై why she went. చూడండి, I went to market I went to market to buy to buy vegetables. I went to market to buy. ఎందుకోసం వెళ్ళారు మీరు? కొనటం కోసం వెళ్ళారు, కొనటం కోసం వెళ్ళారు. కాబట్టి ఇవన్నీ కూడా రీజన్స్ చెప్తాయి అనమాట. రీజన్స్ చెప్తా ఉంటాయి. ఇది మనకి మెయిన్గా ఉండేటువంటి ఇవి. కాబట్టి టూని మెయిన్గా దీనికి వాడతారు. ఫస్ట్ వచ్చేసి ఏంటయ్యా అంటే మూమెంట్, రెండోది వచ్చేసి మనకి రీజన్ చెప్పడం కోసం, ఎందుకు చేస్తున్నారని. He worked hard to get the promotion. ఎందుకు ఆయన హార్డ్ వర్క్ చేశాడు? ప్రమోషన్ తెచ్చుకోవడం కోసం. దీనికోసం మనం చెప్తాం. ఫర్ వచ్చేసి చూడండి, ఫర్ వచ్చేసి రిసీవర్. రిసీవర్ ఎవరైతే రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళ ముందు మనం పెడతాం. This book this book is for you this book is for you. అది రిసీవర్ అనమాట. ఇది నీ కోసం. Right. These medicines these medicines These medicines are for my mother. My mother అదే రిసీవ్ రిసీవ్ చేసుకుంటున్నారు. రిసీవ్ చేసుకుంటున్నప్పుడు మనం ఇక్కడ ఫర్ అనేది పెడతాం. కాబట్టి these medicines are to my mother అని చెప్పి అనకూడదు, ఎందుకంటే అక్కడ రిసీవర్ ఉన్నాడు కాబట్టి ఫర్ అనేది ఇక్కడ మనం పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ అనమాట, రిసీవర్కి వాడతాం. రెండోది చూడండి, పర్పస్. పర్పస్ అసలు ఎందుకని వాడుతున్నారు, అసలు దీన్ని ఎందుకని చెప్పి వాడతారు, ఒక ఒకదాన్ని ఎందుకు వాడతారు చూడండి. This knife, this knife is for cutting. This knife is for cutting. This knife is for cutting. Cut చేయడం కోసం వాడతాం నైఫ్ అంటే పర్పస్ అనమాట, దాని ఉద్దేశం ఏంటి, ఎందుకని చెప్పి. Right. This chair is for sitting. దీన్ని మనం కూర్చోవడానికి వాడతాం. The chair is for sitting. ఇవి మెయిన్గా ఉండేటువంటి డిఫరెన్సెస్, మెయిన్గా ఉండేటువంటి డిఫరెన్సెస్ ఈ రెండు కూడా. రైట్ రైట్ మూడోది చూడండి, మూడోది చూద్దాం. రైట్, మూడోది ఎలా వాడతారు? బెనిఫిట్. బెనిఫిట్, రైట్, మనకు దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుంది అనమాట. Right, water is good for our body. Water is good for our body, మన బాడీకి ఉపయోగం. కాబట్టి ఉపయోగం అనేటప్పుడు మీరు ఫర్ అనేది వాడుకోవాలి, అంతేగాని water is good to our body అనకూడదు. Water is good to our body అనకూడదు, because here we are talking about the benefit, ప్రయోజనం, దానివల్ల లాభం అనమాట. రైట్, ఇక్కడ మీరు ఎన్నన్నా సరే రాసుకోవచ్చు. కాబట్టి బెనిఫిట్ వచ్చినప్పుడు మీరు ఈ విధంగా చెప్తారు, ఈ విధంగా మీరు చెప్పడం జరుగుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. రైట్, అలాగే చూడండి, exercise, exercise is, exercise is good for health. Exercise is good for health, for health ఆరోగ్యానికి మంచిది. కాబట్టి బెనిఫిట్ అని వచ్చినప్పుడు మనం ఇది వాడుతుంటాము, వాడుతుంటాము ఇట్లాగ మనం నేర్చుకుంటాం. రైట్, ఓకే. ఇక్కడ టూ అనేదాన్ని ఇంకా దేనికి వాడతారు, దేనికి వాడతారు? టూ వచ్చేసి నెక్స్ట్ ఏంటంటే ఫీలింగ్స్. ఫీలింగ్స్కి వాడతాం, మన మైండ్లో ఉండేటువంటి feelings. My family, my family is important to me.
Important to me, personal feelings అవి. అంతేగాని my family is important for me అని చెప్పి ఉండదు ఇక్కడ. ఎందుకంటే you are talking about feelings or emotions. Emotions ఇట్లా మనం ఇట్లా మనం వాడతాం అనమాట అది. సో ఫీలింగ్స్కి, ఇమోషన్స్కి, మీ ఒపీనియన్స్ కూడా వాడతారు. ఒపీనియన్స్ కూడా చెప్పడానికి వాడతాం. రైట్. చూడండి, to me to me walking to me walking is a good exercise. అది ఇది మీ ఒపీనియన్ చెప్తున్నారు. టు మీ టు మీ అది మీకు మీ ఒపీనియన్ అనమాట. To me walking is a good exercise. ఇక్కడ చూడండి, for me for me walking is a good exercise. Good exercise. అది ఇక్కడ ఫర్ మీ వాడాను, ఇక్కడ నేను టు మీ వాడా. ఇక్కడ టు మీ వాడి చెప్తే మీరేమో మీ ఒపీనియన్ చెప్తున్నారు. ఇక్కడ ఫర్ మీ అంటే ఏంటి, అది మీకు బాగుంటుంది అనమాట. It works out for you, it works out for you. మీరు దాన్ని చేయడానికి ఇష్టపడతారు, మీరు దాన్ని చేయటానికి ఇష్టపడతారు. ఈ విధంగా మనం టూలు ఫర్లు చూసుకొని వాడుకోవాలండి. టూ వచ్చేసేమో మూమెంట్, తర్వాత ఎందుకు చేస్తున్నారు అని చెప్పి, తర్వాత మీ ఫీలింగ్స్ చెప్పడానికి, మీ ఫీలింగ్స్ చెప్పడానికి. ఫర్ వచ్చేసి ఫర్ వచ్చేసి ఒక దాన్ని ఉపయోగం దేనికి ఉపయోగిస్తారు, దాని బెనిఫిట్ ఏంటి. తర్వాత రిసీవర్ ఉన్నప్పుడు మనం దీన్ని వాడతాం, రిసీవర్ ఉన్నప్పుడు మనం దీన్ని వాడటం జరుగుతుంది. మీరు ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకొని దానికి తగ్గట్టుగా వాడుకోవాలి, దానికి తగ్గట్టుగా వాడుకోవాలి. ఇప్పుడు చూద్దాం మనం. Right right curd is good dash health. Curd is good అంటే ఇది మనకి ఉపయోగం అనమాట, advantage, benefit. Good for health, good to health కాదు, మనకి బెనిఫిట్ ఇది, మనకిది benefit, benefit. Right. I I gave this book dash my friend, my friend. Moment, I gave నా దగ్గర నుంచి వెళ్తుంది moment. I gave this book to my friend, I gave this book to my friend, to my friend. Right. This gift is dash you, this gift is dash you, receiver, for you, for you, this gift is for you, this gift is for you. Right. I came here Dash learn Hindi. I came here. ఎందుకు వచ్చారు మీరు? రీజన్ చెప్తున్నారు. ఎందుకు వచ్చారు మీరు? రీజన్ చెప్తున్నారు. So to I came here to learn Hindi. Hindi నేర్చుకోవడం కోసం వచ్చాను నేను. హిందీ నేర్చుకోవడం కోసం నేను ఇక్కడికి రావటం జరిగింది. Right right. This pen this pen is used dash writing. ఎందుకు వాడతాం దీన్ని? దాని పర్పస్ ఏంటి? దాని పర్పస్ ఏంటి? ఎందుకు వాడుతున్నారు అనే దానికి చెప్పేటప్పుడు used for writing, used for writing. దాన్ని ఎందుకోసం వాడుతున్నాం? Okay okay right right. I waited dash two hours. ఇది మీ అందరికీ తెలుసు. డ్యూరేషన్ వాడేటప్పుడు ఫర్ అనేది చెప్తాం. I waited for two hours, I waited for two hours, I waited for two hours. Right, okay. ఈ విధంగా మనం ఇవన్నీ కూడా చేస్తామండి. ఇవన్నీ కూడా చేసుకుంటాం మనం. రైట్, చూడండి. I bought this book, I bought this book dash you. Receiver, receiver benefit, benefit తీసుకుంటున్నాడు వాడే రిసీవర్ కూడా. I bought this book for you. I bought this book to you కాదు, I bought this book for you. ఎందుకంటే బెనిఫిట్ వస్తుంది వాడికి, బెనిఫిట్ వస్తుంది. లేకపోతే రిసీవర్ అని చెప్పి మీరు ఎట్లా అయినా అనుకోండి, మీరు ఎట్లా అయినా అనుకోండి. Right. This app is good dash learning, learning English. ఈ యాప్ మనకి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. యూజ్నెస్ గురించి చెప్తున్నాడు, యూస్ఫుల్నెస్, దీనికి ఉపయోగం అంటున్నాడు. For this app is good for learning English, learning English. Right. అట్లా mother cooked dinner, mother cooked dinner dash us. Mother cooked dinner benefit మనకి, for us. Mother cooked dinner for us. ఈ విధంగా మనం ఈ టు అండ్ ఫర్ మనం జాగ్రత్తగా వాడుకుంటామండి, జాగ్రత్తగా వాడుకుంటాం. రైట్ డియర్ స్టూడెంట్స్, మనం evening classes, evening spoken English classes ఒక ఒక వన్ వీక్లో మనకి స్టార్ట్ అవుతూ ఉంటాయి. మీరు ఎవరన్నా కనుక నా క్లాసెస్లో జాయిన్ అవ్వాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్కి కాల్ చేసి నాతో మాట్లాడండి. అవి జస్ట్ ఒక మ్యాక్సిమం టెన్ డేస్లో స్టార్ట్ చేస్తాను, మ్యాక్సిమం టెన్ డేస్లో స్టార్ట్ చేస్తాను. Right, okay, good day to you all.